ఉన్న ఛార్జీలు తగ్గిస్తాము, అవసరమైతే ప్రభుత్వానికి ప్రజలే అమ్ముకునేట్టుగా చేస్తామనేసి నమ్మబలికి ఈ రోజు ఎంత దారుణంగా ప్రజలను మోసం చేశారు. కేవలం ఆరు నెలల్లో పదిహేను వేల ఐదు వందల కోట్లు విద్యుత్ ఛార్జీల భారం ప్రజల మీద మోపుతున్నారంటే ఈ అసలు ఈ దేశ చరిత్రలో కానీ రాష్ట్ర చరిత్రలో కానీ ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత ఘోరంగా విద్యుత్ ఛార్జీల భారం ప్రజల మీద మోయలే మోపలేదు. ఎన్నికల టైంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి ఆరు నెలల్లోనే బాబు షూరిటీ బాదుడు గ్యారంటీ అన్న టైప్ గా తన పరిపాలన సాగిస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఈ ఆరు నెలల పాలన చూసి చంద్రబాబు నాయుడు గారి పేరు మార్చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు కాదు, చంద్రబాదుడు బాదుడు నాయుడు, చంద్రబాదుడు నాయుడుగా పేరు మార్చేసుకున్నారని ప్రజలు అనుకుంటూ ఉన్నారు. బాదుడికి బ్రాండ్ అంబాసిడర్ గా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మారిపోయారు. ఆరు నెలల్లోనే రాష్ట్ర ప్రజల జీవితాలు తలకిందులయ్యేట్టుగా అన్ని రకాల ధరలు పెంచేశారు. నిత్యావసర సరుకుల ధరలు పెంచేశారు. అలాగే తీసుకుంటే ముప్పై శాతం రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచేస్తున్నారు. అన్ని రకాలుగా ప్రజల మీద భారం మోపి ప్రజలకి కష్టాలు గురి చేస్తూ ఉన్నారు. అందుకే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఎలక్ట్రికల్ ఆఫీసులకు వెళ్లి వినతి పత్రం ఇచ్చి ఈ భారం తొలగించాలి, ప్రభుత్వమే భరించి ప్రజల మీద భారం పడకుండా చూడాలని మేము విన్నవించుకుంటూ ఉన్నాము.
సార్ చెప్పండి సార్, ఈ పెంచిన విద్యుత్ భారాన్ని ఏ విధంగా చూస్తారు? దీని మీద రానున్న రోజుల్లో మీ పోరాటం ఏ విధంగా కొనసాగుతుంది?
దీనివల్ల అన్ని ధరలు పెరుగుతాయండి.